రామ్ రామ్ దోస్తులు, ఇగో మన ఏదైతే న్యాల్కల్ గ్రామం ఉంది కదా, మోపాల్ మండల్, అయితే గ్రామంలో చిన్న స్కూల్ ఉంది. చిన్న స్కూల్కి వచ్చినాం. గతంలో చూస్తే మాత్రం చాలా దారుణంగా ఉండే. అయితే సార్ వచ్చింది ఇక్కడ, అంటే చాలా ఏంటంటే మంచిగా, అంటే ఆదర్శమైన సారు వచ్చిన తర్వాత స్కూల్ని చూస్తే మాత్రం అసలు ఇది మేము వేరే స్కూల్కి వచ్చినామేమో అన్న భావన కలుగుతున్నది. ఆ సార్ దగ్గరికి వచ్చినాం, సార్ స్కూల్ని చాలా బాగా చేస్తుండు. అదే కాకుండా విద్యార్థులను కూడా ఆకర్షించే విధంగా బొమ్మలు అవి ఇవి ఇక సొంత డబ్బులతో వేయిస్తుర్రు అన్నట్ట. అయితే ఏంది ఏం కథ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, మీ పూర్తి పేరు చెప్పండి సార్.
నమస్కారం. నా పేరు దేవదాస్ కొట్టూర్. ప్రాథమిక పాఠశాల న్యాల్కల్ గ్రామం నందు ప్రధానోపాధ్యాయులుగా ఇటీవలనే బదిలీపై రావడం జరిగింది. ఇప్పుడు వచ్చేటటువంటి గణతంత్ర దినోత్సవ సందర్భంగా గ్రామ ప్రజలకు, విద్యార్థిని విద్యార్థులకు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో వారికి ఆటపాటలతో విద్యార్థులను ఉత్తేజితులను చేయడం కోసం ప్రయత్నం ప్రారంభించినాం. దీనికి మా గ్రామంలో ఉన్నటువంటి గ్రామ అభివృద్ధి కమిటీ వారు కూడా సహకారాన్ని అందిస్తున్నారు. అదేవిధంగా విద్యార్థులకు తరగతి తగ్గ సామర్థ్యాలను వారిలో చొప్పించడం కోసం దానికి సంబంధించినటువంటి ఆటపాటల ద్వారా, చిత్రపటాల ద్వారా బోధన చేసి వారిని ఉన్నతమైనటువంటి చదువును వారికి అందించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మా ప్రాథమిక పాఠశాల న్యాల్కల్ నందు ముగ్గురు ఉపాధ్యాయునులు కూడా ప్రతి విద్యార్థిని స్పెషల్ అటెన్షన్ పెట్టేసి వారందరికి కూడా సామర్థ్యాలను వారికి అందించడంలో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మా పాఠశాల భవనము శిథిలావస్థలో ఉన్నటువంటి దాన్ని కూడా అమ్మ ఆదర్శ పాఠశాల అని ప్రభుత్వం ద్వారా రావడం జరిగింది. అందులో భాగంగా ఇప్పటి వరకు కూడా గేటు కూడా లేనటువంటి పరిస్థితి ఉండే. ఆ గేటును కూడా ఈ అమ్మ ఆదర్శ పాఠశాలలో సమకూర్చుకొని, తర్వాత వాష్రూమ్స్ కూడా లేకుండే ఆ వాష్రూమ్స్ కూడా ఈ అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారానే నిర్మించుకోవడం జరిగింది. అదేవిధంగా పిల్లలకు ఆర్ఓఆర్ ద్వారా శుద్ధమైనటువంటి నీటిని అందించడంలో కూడా మా పాఠశాల ముందుంది. అదేవిధంగా మధ్యాహ్న భోజనం ద్వారా పిల్లలందరికీ కూడా పౌష్టిక ఆహారాన్ని అందించడము, ప్రతి వారంలో మూడు సార్లు గుడ్డు ద్వారా, మరి మిగతా మూడు రోజులు రాగి జావ ద్వారా వారికి పౌష్టికమైనటువంటి విటమిన్లతో కూడినటువంటి ఆహారాన్ని అందించి వారిని బలవర్ధకంగా తయారు చేయడంలో మా పాత్ర గణనీయంగానే ఉన్నది. ఇందుకు మా దగ్గర మధ్యాహ్న భోజనాన్ని వడ్డీ వడ్డించేటువంటి వంటవారు చాలా శుభ్రమైనటువంటి వాతావరణంలో పరిశుద్ధమైనటువంటి పాత్రలతో మంచి భోజనాన్ని వేడివేడిగా అందించడం జరిగింది జరుగుతుంది. అంటే ఏదైనా ఆహారము బలవర్ధకమైనటువంటి ఆహారం అందించడం ద్వారా పిల్లలందరూ కూడా పౌష్టికంగా బలవర్ధకంగా తయారైనప్పుడు వారి మనస్తత్వం కూడా మంచిగా ఉండి చదువు పట్ల ఆసక్తి పెంపొందించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అందుకు మా పాఠశాల అంచెలంచెలుగా ఎదుగుతూ ముందుకు వెళ్తూ ఉంది. ఇందుకొరకు మాకు ప్రభుత్వం ద్వారా కూడా సహకారం దొరుకుతూ ఉంది. అదేవిధంగా గ్రామాభివృద్ధి కమిటీ ద్వారా కూడా మాకు అడిగిన వెంటనే వారి తోచిన సహాయాన్ని అందిస్తూ ఉన్నారు. అదే కాకుండా మా దగ్గర నుండి ముగ్గురు ఉపాధ్యాయునులు తర్వాత నేను కలిసి మాకు కావలసినటువంటి చిత్రపటాలను పెయింటింగ్ ద్వారా ఏర్పాటు చేసుకోవడానికి మేము మంచికి ఇంత డబ్బులను వేసుకొని ఇతరుల మీద ఆధారపడకుండా విద్యార్థుల శ్రేయస్సు కొరకు వారికి తగినటువంటి విద్య అందే విధంగా ప్రయత్నం చేయడంలో భాగంగా వారికి ఈ చిత్రపటాల ద్వారా బోధన చేయటం కొరకు ఆ విధమైనటువంటి కార్యక్రమాన్ని కూడా మేము ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. అది అతి తొందరలోనే పూర్తి చేసుకొని ప్రైవేటు పాఠశాలకు ధీటుగా ముందుకు పోవడా వెళ్తామని చెప్పేసి మాకు ఆశ ఉంది. అందుకు తగ్గ ప్రయత్నం కూడా మేము చేస్తాం. ఇందుకు ప్రభుత్వం ద్వారా కూడా ఏదైనా సహకారం అందితే ఇంకా చాలా సంతోషంగా మా పాఠశాలను అభివృద్ధి పరచడంలో మా ప్రయత్నం మేము చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
విద్యార్థి తల్లిదండ్రులకు ఏం సందేశం ఇస్తారు?
విద్యార్థుల తల్లిదండ్రులకు ప్రతిసారి మేము మూడవ శనివారం నాడు పేటీఎం మీటింగు ఏర్పాటు చేసుకొని తల్లిదండ్రులను మేము సమావేశము ద్వారా వారితోని విద్యార్థుల యొక్క ప్రగతిపై చర్చిస్తాము. ఎవరైనా చదువు పరంగా వెనుకబడినట్టయితే, ఎవరైనా శుచి శుభ్రత లేకుండా వచ్చినట్టయితే అలాంటి వారిని వెంటనే ఆ సమావేశంలో గుర్తించి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఫోన్ ద్వారా వాళ్ళ తల్లికి తండ్రికి సమాచారం ఇచ్చి పిల్లలు మూర్తిమత్వంలో మెరుగుగా ఉండాలని చెప్పేసి, అదేవిధంగా ఇంటి వద్ద కూడా ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని అందించాలని, అదేవిధంగా మేము ఇక్కడ పాఠశాలలో బోధించినటువంటి పాఠాలను ఇంటి పనికి మేము ఇచ్చినప్పుడు వారు కార్నర్ రీడింగ్ ప్లేస్ అని చెప్పేసి ఏర్పాటు చేసుకోవడం కావాల్సినటువంటి సలహాలు సూచనలు ఇచ్చేసి ఇంటి వద్ద వచ్చిన తర్వాత వారిని చదువు పట్ల ఆకర్షితులుగా ఉండే విధంగా, ఇచ్చిన ఇంటి పనిని సమర్థంగా పూర్తి చేసుకునే విధంగా, ఏదైనా తెలియకుంటే అది నెక్స్ట్ వచ్చినటువంటి తరగతిలో మరలా మాకు అడిగి ఆ సందేహాన్ని నివృత్తి చేసుకోవడానికి కావలసినటువంటి పరిస్థితులను ఏర్పాటు చేస్తూ తల్లిదండ్రులకు కూడా వారి పట్ల ఆసక్తి పెంచాలని చెప్పేసి సూచనలు సలహాలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది.
విధంగా దోస్తులు, ఏదైతే గ్రామస్తులు ఇంకేందంటే విద్యార్థి తల్లిదండ్రులు, దాదాపుగా చాలామంది విద్యార్థి తల్లిదండ్రులు స్కూల్ మట్టుకు వీళ్ళ వీళ్ళ ఆధ్వర్యంలో ఉంటారు పిల్లలు. ఇంటికి వచ్చిన తర్వాత మీ బాధ్యత కాబట్టి మీరు మీ పర్యవేక్షణలో చదివించాలని చెప్పేసి సార్ కోరుతున్నారు. మేము కూడా కోరుతున్నాం. ఫోన్లు మెయిన్గా చాలా ఎఫెక్ట్ చేస్తున్నాయి. ఫోన్లకు చాలా దూరం ఉంచాలని కోరుతూ చూస్తూనే ఉండండి chattam tv.